అందరికీ నమస్కారం. వైవాహిక బంధంలో చిన్నపాటి గొడవలు, అలగడాలు అనేవి సర్వసాధారణం. ఇవి ప్రేమకు చిహ్నాలే అయినా విషయం మరింత దిగజారితే ఆ సంబంధంలో విడిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. మరి మీ భార్య ఏదైనా విషయంలో మీపై కోపంగా ఉంటే ఆ నిశ్శబ్దపు అగ్నిని చల్లార్చడానికి, ఆమె మానసిక స్థితిని సరిదిద్దడానికి భర్తలు ఏం చెయ్యాలి? భార్య వెంటనే కూలైపోయేలా చేసే, ప్రేమను పెంచే 4 చిట్కాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటి చిట్కా, అందమైన రొమాంటిక్ మెసేజ్ పంపడం. మీ ఇద్దరి మధ్య అంతరాన్ని, కోపాన్ని తగ్గించగల శక్తి ఈ చిన్న మెసేజ్లకు ఉంటుంది. మీరు ఆమెకు రొమాంటిక్ మెసేజ్లను లేదా ఒక క్షమాపణ మెసేజ్ని పంపడం ద్వారా మీ భార్య కోపం తగ్గించుకుని మీపై ప్రేమ చూపిస్తుంది. ఈ చిన్న ప్రయత్నం ఆమె మనసుకు చాలా రిలీఫ్ ఇస్తుంది. రెండవది, బహుమతి ఇవ్వడం. మీ భార్యను ఒప్పించడానికి సులభమైన మార్గం ఆమెకు ఒక బహుమతి ఇవ్వడం. అది చాలా పెద్ద, ఖరీదైన బహుమతి ఉండవలసిన అవసరం లేదు. మీరు ఏదైనా చిన్న బహుమతి లేదా ఆమెకిష్టమైన లిప్స్టిక్ షేడు లేదా పెర్ఫ్యూమ్ ఇవ్వవచ్చు. మహిళలు బహుమతులను మనస్ఫూర్తిగా అంగీకరిస్తారు. ఈ చిన్న గిఫ్ట్ వారి మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. మూడవది, గదిని అలంకరించడం. మహిళలు ఎలాగైనా అలంకరణను ఇష్టపడతారు. అందుకే మీరు మీ భార్యతో గొడవపడినట్లయితే ఆమెను ఒప్పించేలా మీరు గదిని అలంకరించవచ్చు. మీరు మీ వివాహ ఫోటోలను ఫ్రేమ్ చేయవచ్చు లేదా ఆమెకి ఇష్టమైన పువ్వులతో చిన్న అలంకరణలు కూడా చేయవచ్చు. ఈ అలంకరణ చూడగానే మీ భార్య కోపం తీరిపోయి చిరునవ్వు చిందిస్తుంది. దీనితో మీ సమస్య పరిష్కారమవుతుంది. నాలుగవది, ఆమెకి ఇష్టమైన ఆహారం ఆర్డర్ చేయడం. ఈ రోజుల్లో ఆన్లైన్ యుగం కొనసాగుతోంది. మీరు మీ భార్యను సంతోషపరచాలంటే ఆమె కోసం కొన్ని స్వీట్సు లేదా ఆమెకి ఇష్టమైన ఫుడ్ను ఆర్డర్ చేయండి. ఇది మీ భార్య హృదయాన్ని కరిగించడానికి బాగా సహాయపడుతుంది. ఈ చిన్నపాటి చిట్కాలను ఉపయోగించి మీ వైవాహిక బంధాన్ని దృఢంగా, ప్రేమగా ఉంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.